తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారబోతుంది. ఐదు డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు మూడు నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక Simha Rashi లో జన్మించినటువంటి వారికి గురువు అతిచార మార్పు, మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా మారినటువంటి కారణం చేత ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించుకున్నట్లయితే Simha Rashi వారికి లాభస్థానంలో గురు సంచార ప్రభావము విశేషమైనటువంటి యోగాన్ని కలగచేసేటువంటి సందర్భం. పద్దెనిమిది అక్టోబర్ వరకు మిగతా గ్రహాలు అష్టమ శని ప్రభావం ఉన్నా, అలాగే రాశిలో కేతువు, సప్తమంలో రాహుగ్రహ ప్రభావం ఉన్నా, మిగతా గ్రహాలు కొంత ఒడిదుడుకులు కలిగించినప్పటికీ కూడా గురువు వీటన్నిటినీ కూడాను కాచుకుంటూ వచ్చాడు. ఇట్టి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు ఒకేసారి పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు కూడా దాదాపుగా మీరు గమనించుకున్నట్లయితే నలభై ఏడు రోజుల పాటు ఉండేటువంటి నలభై ఏడు నలభై ఎనిమిది రోజుల పాటు గురువు ఈ కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కారణం చేత కొంతవరకు కొన్ని పరిస్థితులు ఆటంకాలు అనేటివి కలుగుతాయి. కాకపోతే గుడ్డి కన్నా మెల్ల గొప్పది అన్నట్టుగా గురువు పన్నెండు రాశిలో సంచారం చేస్తున్నాడండి. ఏం జరుగుతుంది? ప్రధానంగా చారిటీగా ఉండిపోతారు. అంటే సంపాదించి సంపాదించిన దాంట్లో ఖర్చు జరుగుతుంది, కానీ ఆ ఖర్చు ధార్మికమైనటువంటి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంటే పుణ్యకార్యాలు ఎక్కువగా చేస్తారు. ఎవరైనప్పటికీ కూడా పూజలు, తమ మతానికి సంబంధించినటువంటి వాటి కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఆ మత సంబంధమైనటువంటి ధార్మిక కార్యక్రమాల్లో మీరు కొంత ధనం వెచ్చిస్తారు, లేదా ఇతరులకి సహాయ సహకారాలు అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఆపదలో ఆదుకుంటారు. ఇటువంటి వలన కొంత ధనము ఖర్చు అవుతుంది, కానీ అది మీకు పుణ్యాన్ని సంపాదించే, అంటే మీ ఖర్చు ప్రతి ఖర్చులో ఎక్కువ శాతము తిరిగి భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా మీకు అనుకూలంగా ఉండే విధంగా గురుగ్రహ ప్రభావం ఉంటుంది. కాకపోతే చేస్తున్నటువంటి కొంత పనులలో మతిమరుపు అనేటువంటిది ఉండడం సహజంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
దైవానుగ్రహాన్ని, ధ్యానం ఎక్కువగా అలవాటు చేసుకోండి. మిగతా గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంది, వాటి ప్రభావం కనుక చూసుకుంటే ద్వితీయ కేతు, సప్తమ రాహు పర్వాలేదు, కొంత మరీ అంత అవయోగాన్ని అయితే మీకు కలగచేయరు. ఉన్నటువంటి పనులలో అనుకూలతను కలగచేస్తారు. కానీ అష్టమ శని ప్రభావమే ప్రధానంగా ఉండబోతుంది. ఇట్టి అష్టమ శని ప్రభావము ఈ యొక్క కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ గురుగ్రహం యొక్క వీక్షణ వలన అష్టమ శని దోష ప్రభావం కొంత తగ్గుతుంది. వేదాంత ధోరణి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీరు సంచారం చేస్తారు. అంటే సంచారం అంటే ఏంటి? తీర్థయాత్రలు చేయడం కానీ, గంగా స్నానం కానీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో ఖచ్చితంగా మీకు ఇష్టమైనటువంటి కులదేవత దేవ మా దేవాలయం కానీ, లేదా ఇష్టదేవత సందర్శనం కానీ, జ్యోతిర్లింగ అష్టాదశ శక్తిపీఠాల్లో కానీ, ఏదైనా కానీ ఒక దేవతా సంబంధమైనటువంటి ప్రయాణంలో మీరు నిమగ్నమవుతారు ఈ యొక్క గురుగ్రహ మార్పు ప్రభావం వలన ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక రవి యొక్క సంచారము ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి చాలా యోగించబోతున్నాడు. ఈ మార్పు మీ జీవితంలో గొప్పదైనటువంటి స్థితి. అంటే ఇప్పటి వరకు అధైర్యంగా ఉండి నేను చే చెయ్యలేనేమో అనేటువంటి పనులు ఏవైతే ఉంటాయో గురువు అనుకూలిస్తున్నాడు, రవి రాశ్యాధిపతి అయిన రవి అనుకూలంగా ఉంటున్నాడు. మీరు చెయ్యలేమో అనుకున్న పని మీరు చేసి చూపిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్స్ లభించడం కానీ, లేదా వేరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు అద్భుతమైనటువంటి పుణ్య సమయముగా చెప్పవచ్చు. ఇక గురువు కూడా పన్నెండవ రాశిలో సంచారం చేస్తున్నట్టు కారణం చేత దూర ప్రాంత ప్రయాణాలు అనేటువంటివి మీరు జరుగుతాయి. ఎక్కువగా పరధ్యాసలో ఉంటారు కాబట్టి వాస్తవ లోకంలో మీరు ఉండేటట్టుగా చూడండి. ఇక పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ రవి, ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు అర్ధాష్టమ కుజ ప్రభావము. ఇటు గురువు అనుకూలత లేకపోవడము, రవి కుజ ప్రభావం కూడా పదిహేడు నవంబర్ ఇరవై ఏడు అక్టోబర్ నుంచి గురువు రవి కుజుల యొక్క ప్రభావం అనుకూలంగా లేకపోవడం, ఈ కారణం చేత కొంత విపత్కర పరిస్థితులు, వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అన్ని విధాలుగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ వివాదాలు జోలికి పోకుండా మీరు తీసుకోవాల్సింది ఇరవై ఏడు అక్టోబర్ నుంచి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రుణాలు చేయకుండా ఉంటే చాలా మేలని గమనించుకోవాలి. ఎవరికైనా మీరు మొహమాటానికి డబ్బులు అప్పుగా ఇస్తే అవి తిరిగి రావనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. విద్యార్థులు పరీక్షలలో చాలా ఎక్కువగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. బాగా చదువుతారు, ఎగ్జామ్ హాల్లో మీరు మర్చిపోవడం జరుగుతుంది. ఇలా ఈ యొక్క Simha Rashi లో జన్మించినటువంటి వారికి ఉంటుంది. వ్యాపారస్తులు అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితే అని చెప్పవచ్చు. ఎందుకనంటే గ్రహ స్థితిగతులు అనుకూలంగా లేవు. ఒక్క రవిగ్రహ ప్రభావమే ఉద్యోగస్తు ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే అనుకూలత, కానీ మిగతా విషయాల్లో ఏ విధంగా కూడాను గ్రహ సంచారం అనుకూలంగా లేదు. ఖర్చులు ఆదాయం ఉంటుంది, కానీ ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే అది మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. దైవ బలము ఉన్నప్పటికీ కూడా, గురువు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా మీ యొక్క ప్రయత్నములో ముందుకు సాగే విధంగా, అనగా పాపగ్రహాల యొక్క దుష్ప్రభావం లేకుండా చూసుకోవాలి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ఐదు నవంబర్ కార్తీక పౌర్ణమి రోజున కాశీక్షేత్రంలో, అలాగే ఇరవై నవంబర్ శ్రీశైల క్షేత్రంలో, అలాగే మార్గశిర పౌర్ణమి సందర్భంగా దత్తక్షేత్రంలో ఈ యొక్క సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.